అందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి చేశారు బయటపడ్డం కష్టం కానీ మనోడున్నాడు ఫస్ట్ ఇక్కడ నుంచి బయటపడి ముంబై వెళ్ళిపోదాం ఎట్టి పరిస్థితిలో ఈ బాక్స్ ఈ రోజు డెలివరీ ఇచ్చే వెళ్ళాలి అది ఎలానో ఆలోచించండి అదే బాయ్ కూరలో ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి పార్సల్ పంపిస్తారు వాడు దారిలో ఏ కురేస్ బాయ్ నాకు మీరంటే ప్రాణం నీకోసం నా ప్రాణం పోయినా ఆ బాక్స్ డెలివరీ మీలో ఎవడో ఒకడు తీసుకెళ్లేదే అయితే నేను ముంబై నుంచి హైదరాబాద్ ఎందుకు ఆలోచించరా ఏంట్రా నీ ప్రాబ్లం తప్పుతున్నావు ఇంకోసారి ఫోన్ చేసావంటే చంపేస్తా నా కొడకా ఫోన్ పెట్టరా ఎవరు బాయ్ కస్టమర్ కేరా ఇలాంటి ఫోన్ నా దగ్గర ఒకటి ఉంది దీని నంబర్ మీలో ఎవరికైనా తెలుసా ఎలా ఫోన్ నా నంబర్కి పక్క నంబర్ ఈ నంబర్ తీసుకున్న రోజు నుంచి ఒకటే సావదతున్నాడు నంబర్ నైబరా అర్థం కాలేదు భాయ్ అర్థం కావట్లేదా నీ నంబర్ అక్కడ రాయి నెంబర్ పక్కన అటు ఇటు నంబర్స్ రాయ్ కమత్తగా ఉందే ఉందనే ఏదో మూడ్లో లో ఉండి ఓ రోజు ఫోన్ లిఫ్ట్ చేశాను అంతే ఆ రోజు నుంచి ప్రతిరోజు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ ఈవెనింగ్ హ్యాడ్ యువర్ లంచ్ అని క్రమం తప్పకుండా పెడుతూనే ఉన్నాడు ఈ రోజు ఏ సాయి బాబా మెసేజ్ పెట్టి దాన్ని పది మందికి ఫార్వర్డ్ చేయకపోతే ఖచ్చితంగా బ్యాడ్ జరుగుతాయి అన్నాడు ఫోన్ లో బ్లాక్ కూడా చేయలేదు హైదరాబాద్ లో నాకు రెండే పనులు ఒకటి బాక్స్ డెలివరీ ఇవ్వడం రెండు వాణ్ణి చంపడం చంపడం ఎందుకు వాడుకుంటే భాయ్ సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకి నీకొకడు కాల్ చేసి నంబర్ నైబర్ అంటున్నాడంటే జస్ట్ ఆలోచించు వాడు ఎంత ఖాళీగా ఉంటాడో నాకెందుకో వీడు కరెక్ట్ అనిపిస్తోంది వాడికి కాల్ చే వస్తు వస్తూ మిలాన్ షాప్ నుంచి బాగా మనం తీసుకొని ఇక్కడి దాకా వచ్చాడంటే సగం నమ్మొచ్చు వచ్చాక వాడి గురించి తెలుసుకుంటే పూర్తిగా నమ్మొచ్చు ఏమాత్రం తేడా వచ్చినా లేపేయొచ్చు బై వే ఇందాక ఏదో టెన్షన్ లో ఉండి అర్చాను ఏమనుకోవద్దు బ్రదర్ కలుద్దామా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఏమంటున్నాడు భాయ్ రెండు గంటల్లో వస్తానన్నాడు బాయ్ అతను వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి హాయ్ సార్ మిమ్మల్ని గెలవడం చాలా సంతోషంగా ఉంది నాకు కూడా సంతోషంగా ఉంది మళ్ళీ చెప్తున్నా ఇందాక ఏదో టెన్షన్ లో ఉండి అర్చాను సారీ పర్లేదు సార్ నాకు అలవాటే అలవాటా సార్ మీ పాన్ ఓ పాన్ తెచ్చావా థ్యాంక్ యూ వెరీ మచ్ రా కూర్చో థ్యాంక్ యూ సార్ విష్ణు కదా అవును సార్ ఇంతకీ ఏం చేస్తుంటావు లైబ్రేరియన్ సార్ లైబ్రేరియన్ ఆరు నెలల క్రితమే హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో లైబ్రేరియన్ గా జాయిన్ అయ్యాను బోరింగ్ జాబ్ కాదు బోరింగ్ జాబ్ ఎందుకు అవుతుంది సార్ ఆ గొప్ప పుస్తకాల మధ్య తిరుగుతున్నప్పుడు గొప్ప వ్యక్తుల మధ్యలో తిరిగిన ఫీలింగ్ ఉంటుంది సార్ హాబీస్ అంటే రీడింగ్ బుక్స్ చాటింగ్ విత్ ఫ్రెండ్స్ వాచింగ్ మూవీస్ ఇవి కాకుండా కనిపించిన ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ పోతాం సార్ కనపడిన ప్రతి సాయం చేస్తుంటావా అర్థం కావట్లా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడికి రావడానికి అర్ధ గంట సరిపోతుంది అలాంటిది మిమ్మల్ని రెండు గంటలు అడిగానంటే ఈ రెండు గంటలు నేనేంటో మీకు తెలిస్తే నా గురించి సగం తెలిసి సార్ ఇతను ఎవరో రాజన్ ప్లేస్కి వెళ్ళినట్టు మెసేజ్ వచ్చింది ఫాలో ఆ రాజన్ లొకేషన్ తెలుస్తుంది కెన్ ఐ అటాక్ సార్ నో మళ్ళీ వారికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పించుకుని వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది అజయ్ సర్ మన మెయిన్ టార్గెట్ రాజన్ తెస్తున్న కట్నం అది డెలివరీ ఇవ్వాల్సిన అడ్రస్ యా ఫస్ట్ డూ వన్ థింగ్ రాజన్ లొకేషన్ అబ్జర్వేషన్ లో ఉంచండి ఓకే సార్ అండ్ వెయిట్ ఫర్ మై ఆర్డర్స్ ఎస్ సార్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఫైండ్ అవుట్ హూ దట్ పర్సన్ ఇస్ ఎస్ సార్ అదేంటయ్యా కనపడిన ప్రత్యుడికి హెల్ప్ చేస్తున్నావు అలా చేయాల్సిన అవసరం ఉందా ఉంది సార్ ఆ వర్షం వెనకాల కొన్ని మాటలున్నాయి కనిపించే పెత్తవుడు దూరంగా నీకు కనిపించేది ఏందే మన పొలానికి పక్క పొలం కనిపిస్తా ఉండదా అట్నే ఆ ట్యాంక్ పైకి ఎక్కి అనుకో మన ఊరికి పక్క ఊరు అదే ఆ కొండెక్కినామనుకో మన మండలానికి పక్క మండలం ఇంకా పైకి మన జిల్లాకి పక్క జిల్లా ఇంకా పైనుంచి మన రాష్ట్రానికి పక్క రాష్ట్రం ఆ పైన మన దేశానికి పక్క దేశం ఎంత ఎత్తు నుంచి చూస్తావన్న దాన్ని బట్టే ఉంటది మా తాత ఆ రోజు ఆ మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడటం మొదలు పెట్టాను సార్ కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను ఎవరైనా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను హెల్ప్ అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాను సార్ గ్రేట్ సూపర్ సో నాకు క్లియర్ గా అర్థమైంది మీ తాత చెప్పిన మాటలు మీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది కరెక్ట్ సార్ ఆ ఒక్క ఆలోచన మాత్రానది కాదు మరి ఎవరిది అదొక పెద్ద కథలేండి సార్ కథ అంటున్నావు ఏంటి లవ్ స్టోరీనా ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్ కామెడీనా లవ్ ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్ థ్రిల్లరా రెండలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్లా అనిపించొచ్చు యాక్చువల్ గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్ తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయ్యి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక ఇంటెన్స్ యాక్షన్ డ్రామా సార్ ఇంట్రెస్టింగ్ చెప్పు ఏడు వింతల గురించి మాకు పెద్దగా తెలియదు సార్ మా జీవితాలన్నీ ఏడు కొండల చుట్టూ తిరగతా ఉంటాయి సార్లు చెప్పాలి బాబాయ్ నీకు ఆ డొక్కు బైక్ ను మార్చమని నీకెన్ని సార్లు చెప్పాలి ఇది మార్చడం కుదరదు నా సెంటిమెంట్ అని ఆ పెద్ద సెంటిమెంట్ బైక్ అన్నాక అది నిన్ను మొయ్యాలి నువ్వు దాని మొయ్యడం కాదు ఆహా పక్క వాళ్ళ కష్టాలని నువ్వు మోస్తే నీకు నొప్పి లేదు కానీ నా బైక్ నేను మోస్తే నీకు నొప్పి బాబాయ్ ప్రపంచానికి కావాల్సిన మంచి మొత్తం మనం చేయలేకపోవచ్చేమో గానీ మనం చేయాల్సిన మంచి ప్రపంచానికి కావాలి అబ్బో సూక్తులు లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివి చదివే లేదు నువ్వు నవ్వులు నవ్వులు మింగేసి ఉండవు పదా స్టూడెంట్స్ వచ్చే టైం అయింది ఎవడొస్తున్నాడా వస్తున్నాడడా నువ్వు నేను కూర్చొని చదువుకోవాలంతే షూర్ సైలెన్స్ ఆ హలో హై అండి నా పేరు దర్శన చెప్పండి దర్శన గారు అదే అండి మీరు గమనించారో లేదో ఐ యామ్ ఫోన్ నంబర్ నేబర్ నా నంబర్ కి పక్క నంబరే మీది పక్క పక్కన

నీ నెంబర్ ఈ పక్క ఎమ్ కదా ఆ పక్క ఎవరు ట్రై చేసే మామ నెంబర్ నాట్ రీచబుల్ అని వస్తుంది స్వామి సమక్షన్ సార్ ట్రై చేయబా నెంబర్ నాట్ రీచబుల్ అడ్డెడ్డెడ్డెడ్డె నీ జీవితంలో ఒక అమ్మాయి రావడానికి సాక్షాత్తు ఎంకన సాము చూపించిన మార్గం రైదా రేపు అమ్మాయి బాగుంటే ఫ్రెండ్షిప్ టే తర్వాత లవ్ లో పడే బాలేకపోతే రేయ్ అమ్మాయి బాగుండే బాగలేకపోయినా ఒక్కసారి ఆడికి నైబ్రని ఫిక్స్ అయితే ఆల్తాడు రా ఏడాగతాడులే మచా నాకున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తాండ అమ్మాయిల విషయంలో ఎప్పుడూ మనమే ముందు ఉండాలిరా మనం ముందు ఉంటే వాళ్ళు వెనకుంటారు కొన్ని రోజులు పోయినాక మన వెనకపడతారు ఓ ఇంకా ఏ కాలం ఉండవా వెనకాల ఇంకొని చూసుకొని పోతా ఉంటారు అయ్యా చూసుకొని తింటరా నువ్వు ఒక నా ఊరికేం కొడతావా ఇంతకీ పేరేంటన్నావు

ఫేమస్ యూట్యూబర్ ఫేమస్ ఊర్లో ఇదేనండి ప్రాబ్లం యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతోంది రూపాయి సంపాదన లేదు గుర్తుపట్టేవాళ్ళు అస్సలే లేరు పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్స్ తెలుసా అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను కొంచెం గ్యాప్ తీసుకొని బాగా ఆలోచించాను అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది ఫోన్ నంబర్ నేబర్స్ అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్ కి కూడా అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు మరి ఇంకోవైపు ఇంకోవైపు తగులుంటే డల్ ఎందుకుంటానండి ఆల్రెడీ వన్ డే విత్ మై నంబర్ నేబర్స్ వీడియో స్టార్ట్ చేసేదాన్ని కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది బట్ నో రెస్పాన్స్ అయ్యో దర్శన గారు దీనికి దిగులు పడుతున్నారా నేను వచ్చేసే కదండి అర్ధ గంటలో అడ్రస్ కనుకుంటా గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాం రండి వెళ్దాం మీతో రావాలంటే ఒక కండిషన్ ఏంటండి మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ చేయండి ఆల్రెడీ లైక్ చేసి మా ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసుకున్నాం ఇకపై మిమ్మల్ని ఎవరు కామెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది పదండి అదే నీ పర్మిషన్ తీసుకోవాలా నీ కుక్కల వల్ల మనందరి శాంతం ఇబ్బంది అయిపోతాఉంది అది అసలు ఇట్లా కాదులే ఆ మున్సిపల్ డెవలప్‌మెంట్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చూసుకుంటారు ఆ పోయి కంప్లైంట్ చేసుకోమ నా ఇంటికి మధ్యస్తా ఏంది మధ్యస్తమా బోడి బెల్ట్ కోసం ఇంత చేస్తా ఉన్నావ్ బోడి బెల్టా నీ మెడల మంగళసూత్రం నీకెంత ముఖ్యం నాకు బెల్ట్ అంతే ముఖ్యం పోనా ఏంది రచ్చ ఏమీ లేదు శర్మన్న కుక్క వాళ్ళ ఇంట్లో దూరిందంట ఎవరింట్లో వాళ్ళ ఇంట్లోనే వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు అదేమో కొరికేసింది అదే రచ్చ పాపం శర్మన్న చాలా మంచోడు ఆ అమ్మినోరే గబ్బు మరి నువ్వు వెళ్ళి ఆపచ్చుగా అలా ఆపకూడదు ఆపితే ఆఫీస్కి పోతే బోర్ కొడతాది కాసేపు చూసిపోదాం పోవంటి

కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు అక్కడికి పోండి అయ్యో కుక్కల గురించి కాదన్నా మీ గురించే ఈ అమ్మాయిని గుర్తుపట్టారా దర్శనా అన్న ఫేమస్ యూట్యూబరు అలా అంటారేంట మన ఊర్లోనే నేను చాలా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాను తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట మీరేమో ఫోన్ ఎత్తట్లే ఓ నువ్వేనా చేసింది చిన్న పనులు విషయం ఆ యాక్చువల్లీ మీ రాగన్ నేను చెప్తాను కదా తనుకు నూరులేదా నేను ఉన్నానగా తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది ఫోన్ నెంబర్ neighbors అని చెప్పి ఇప్పుడు అన్ని చోట్ల మనకి neighbors ఉంటారు కదా అలాగే మన ఫోన్ నెంబర్స్ కు కూడా అలా ఒక పక్క ఏమో నిం దగిలా ఇంకో పక్క మీరు దగులుకునారనుకోండి వన్ డే విత్ నెంబర్ neighbors అని వీడియో చేస్తఉంది సార్యం నాకు చిన్న పనలు ఉండై మీరు బయలు దెరొచ్చు అలాంటని శర్మగర్ నేను చెప్తున్నాను కదా అద్భుతంగా ఉంటది రండి మీరు చెప్తాను అని అద్భుతం అక్కర్లే దప్ప నాకు చెప్తున్నా చాలా పనులు ఉన్నాయని చూడండి ఓ అన్నా నువ్వు పదన్ దర్శన గారు నేను ముసలు అన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనే చేస్తా అంటున్నాడు మనం వేరే వాళ్ళని ఎత్తుకుని నా వయసు గురించి మాట్లాడుతూ సెషన్ గోల్డెన్ రిట్రీవర్ బుల్డాగ్ డాబర్ మ్యాన్ వీటన్నిటికన్నా ఫాస్ట్ గా పరిగెత్తగలను యూనో ఐ డోంట్ నో ఒక్కల్లా అంత ఫాస్ట్ గా పరిగెత్తాల్సిన అవసరం లే మనుషుల్లా మాతో పాటు నడిస్తే చాలు శర్మ గారు అయితే ఓకే దర్శన నువ్వు కెమెరా రెడీ చేసుకో